Hi friends, welcome to our my channel. నేను మీ పండుగడు విలేజ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు పొద్దున్న అయితే టిఫిన్ మా ఇంట్లో ఉప్మా ఫ్రెండ్స్, తెల్లరవ్వ ఉప్మా మా ఆవిడ చేసిన పొద్దున్నే. ఇప్పుడు తినైతే పనిగా వెళ్ళాలి చిన్న కాటాకి. పాలు తాగుతున్నావా? తాగు. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అనరా చింతల్లి. మెట్ట మీద మనం ఒకవేళ మొక్కజొన్న చేను గట్ట వేసినప్పుడు ఈ అడుపు అనేది ఉంటాయి కదా, అవి మన మనుషుల్ని చూసినంటే అసలు మీదకొచ్చి చాలా ఇబ్బంది చేస్తాయి, చంపేస్తాయి కూడా. వాటి కోసం వాటి కంట పడకుండా పైకి ఇలాగా చూడండి ఎలా కట్టుకున్నారో పైకి. ఇంకా పైనుంచి చూస్తారు, ఇంకా కింద పందులు గట్ట ఏం వచ్చినా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా పైనుంచి పందులు గట్ట రాకుండా బెదరేస్తారు మెట్ట. ఆ వాటర్ అయితే ఇలాగ మెట్ల మీద నుంచి అలాగ వేరే ఊరైతే వెళ్ళొద్ది లోపల నుంచి. కొండ కర్రేపాకు ఫ్రెండ్స్, ఇది అడవి కర్రేపాకు. ఇది కూర బాగుంటుంది, టేస్ట్ మటుకు బాగుంది, వాసన మళ్ళీ వస్తుంది స్మెల్. ఏ ఇరవకో రా మామూలుగా రెల్లు అంతే.
ఇది ఎప్పుడు తిన్నాడు? ఇది ఏమిటో లేకపోతే వీడు.
మల్లి చెట్లో పిట్ట చూడండి ఫ్రెండ్, గుడ్లు ఎలా పెట్టిందో మయంగా. చక్కగా నీట్గా మూడు గుడ్లు అయితే పెట్టింది ఇది.
తీయకూడదు మల్లి చెట్టు. నేను ఇప్పుడే చూశాను ఫ్రెండ్స్ దీన్ని. పాపం పిల్లలు తయారయ్యాక అయ్యి వెళ్ళిపోతాయి. మల్లి చెట్టు చక్క మయంగా చూడండి ఎలా పెట్టిందో గుడ్లు, ఎవరికి కానపచ్చకుండా. ఇంచుమించు అది ఒక ఇరవై రోజుల్లో తయారైపోతాయి. తర్వాత అయ్యి వెళ్ళిపోతాయి పిల్లలు. మల్లి చెట్టు లోపల పెట్టింది గుడ్లు పిచ్చుక.
మేము ఇస్తామండి.